కూటమి ప్రభుత్వం ఎత్తుగడలకు ధీటుగా ఒక కీలక అడుగు వేయబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ప్రచారం అయితే వైసీపీ సోషల్ మీడియాలో బాగా జరుగుతుంది. ఎందుకంటే ఏదో క్షణాన, ఏదో ఒక రోజు, ఏదో కేసులో, ఏదో విధంగా, ఏదో సమయంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అయితే ఖాయం. అది Jagan కూడా అర్థమైపోయిందట. ఇది ఎంతవరకు వాస్తవం అంటే, ఎప్పుడైతే ఒక హత్యాయత్నం కేసు ఆయన మీద పెట్టి, ఒక హత్య కేసు పెట్టి ఏ టూగా ఆయన నిందితుడిగా పెట్టారో అప్పటికే ఆయనకు అర్థమైపోయింది, దాదాపుగా దగ్గరికి వచ్చేసింది, ఏ క్షణంలోనైనా జగన్మోహన్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేది. అలాంటి ఒక పద్మ వ్యూహంతో, ఒక ఎత్తుగడతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతోంది అనేది. సో ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా వాస్తవానికి గత కొద్ది రోజుల క్రితమే జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి అనే ప్రచారం అయితే జరిగింది. అయితే ఆ జిల్లాల పర్యటన ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తుంది. అయితే ఇక ఆలస్యం చేయకూడదు, ప్రభుత్వం ఉద్దేశం ఏమిటో ఆయనకి తెలిసిపోయింది కాబట్టి ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి అప్రమత్తమయ్యారట. ఈ ఘటన ద్వారా భవిష్యత్తులో తన పర్యటనలకు చెక్ చెప్పేలా ప్రభుత్వం పావులు కదుపుతోంది అని కూడా Jagan అనుమానించారట. ప్రభుత్వం ఏదో చేస్తుంది, అప్పుడు చూద్దాంలే అని ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు అనేది ఎప్పటి నుంచో జిల్లాల పర్యటనకు వెళ్దామని చెప్పి భావిస్తున్న Jagan ప్రభుత్వం రెచ్చగొట్టే ధోరణిని ప్రదర్శిస్తుండటంతో జిల్లాల పర్యటనకు ముహూర్తం ఫిక్స్ చేశారు అనేది వైసీపీ వర్గాల నుంచి వినిపిస్తున్న టాక్. ఈ నేపథ్యంలో ఇక ఆలస్యం చేయకూడదు, ఈ ఆలోచనతోనే వచ్చే నెలలో జరిగే వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమం నుంచి జిల్లాలకు వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు అనేది ఒక సమాచారం. అంటే వైఎస్ఆర్ జయంతి రోజు నుంచి ఆయన జిల్లా పర్యటనకు ముహూర్తం రాబోతుంది, ఫిక్స్ చేశారు అనేది. జిల్లాల పర్యటనకు వెళ్లే ముందు ఆయా జిల్లాల నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితిపై చర్చించేందుకు ఇప్పటికే పార్టీ పిఏసీ మీటింగ్ నిర్వహించాలి అని కూడా ఆలోచిస్తున్నారట. ఈ రోడ్డు ప్రమాదం ఏదైతే ఉందో ఈ రోడ్డు ప్రమాదంపై తనను నిందితుడిగా చేర్చిన విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనేది, అలాగే తనను బయటకు రాకుండా అడ్డుకునేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తోంది అన్న విషయం ప్రజలకు చాటి చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ నెల ఇరవై ఐదున పిఏసీ భేటీ నిర్వహించాలని కూడా భావించారట. ఇప్పటికే పార్టీ ముఖ్యులు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్లు, అలాగే ఏపీలో ఉండే పిఎస్సి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా తాడేపల్లి చేరుకుంటున్నారట. ఇరవై ఐదో తేదీన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Jagan ని అంటే ప్రజల్లో ఉండగానే Jagan అరెస్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారా? ప్రజల్లో ఉంటే ఆ సానుభూతి వస్తుందో లేదంటే సింపతి గెయిన్ అవుతుందనే ఉద్దేశంతో ఆయన అరెస్ట్ విషయంలో కూడా వెనక్కి తగ్గుతుందా కూటమి ప్రభుత్వం? ఏది ఏమైనా ఎత్తుకు పై ఎత్తు వేసేందుకు సిద్ధమవుతున్నారు Jagan.